హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలైతే లేపేశానండి. పిల్లలైతే బ్రష్ చేసుకుంటూ ఉన్నారనమాట. లౌక్యం ఏమో ఒంటరిగా కూర్చుని అలా ఆలోచిస్తూ ఉంది. అంటే లాస్ట్ వీక్ చాలా డేస్ అయితే హాలిడేస్ వచ్చాయి. అండ్ దాంతోపాటు లౌక్యకి ఫీవర్ రావడం వల్ల కూడా చాలా హాలిడేస్ అయితే పెట్టేస్తుంది అనమాట. సో మళ్ళీ ఈరోజు వెళ్తుంది. సో ఇంకా దాని గురించి అయితే కొంచెం ఆలోచిస్తూ ఉంది. మాకు కొంచెం అయితే క్లౌడీగా ఉందండి. అంటే ప్రజెంట్ మా సైడ్ అయితే వర్షాలు నార్మల్గా పడుతున్నాయి. ఇది వచ్చేసి ఒక 5 డేస్ బ్యాక్ వ్లాగ్ అనమాట. సో వర్షాలు నార్మల్గానే పడుతున్నాయి, కానీ అంటే చల్లబడింది వాతావరణం అయితే, హెవీగా అయితే వర్షాలు పడడం అలా అయితే ఏం లేదండి. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చూస్తుంటే నిజంగా చాలా ఘోరంగా అనిపిస్తుంది. మెయిన్గా చెప్పాలంటే విజయవాడ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ జాగ్రత్తగా ఉండండి. అసలు ఎక్స్పెక్ట్ చేయట్లేదు, అలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. ప్రజెంట్ ఆ వాటర్ అవన్నీ చూస్తుంటే అసలు మామూలుగా లేదు చూసే వాళ్ళకి, మనకే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఇంకా ఊహించుకుంటుంటేనే చెప్పలేకపోతున్నాం. చాలా వరకు కొన్ని కొన్ని అయితే మనం చూడలేకపోతున్నాం, కానీ చాలా బాధ అనిపిస్తుంది. సో ఇంక ఇక్కడ పొద్దున్నే క్లైమేట్ అయితే ఇలా ఉంది. ఇంట్లో పనంతా అయిపోయింది కదా, ఇంకా నేనైతే బయటకు వచ్చి మొక్కలు అయితే చూస్తూ ఉన్నాను అనమాట. అంటే నిన్న కూడా షాప్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది. ఇంకా పువ్వులను అయితే కోయలేదు, అవే చూపిస్తూ ఉన్నాను. పువ్వులు చూడండి, నేను అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి. సో నేను అలా కొంతసేపు మొక్కలతో అయితే టైం స్పెండ్ చేస్తాను. దాని తర్వాత అయితే ఇంక ఇంట్లోకి వెళ్ళి పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాను అనమాట. అంటే టిఫిన్ అది స్టార్ట్ చేయడము. సో ఇంకా నెక్స్ట్ అయితే ఈరోజు ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళాలండి, చిన్న పూజకి అయితే వెళ్ళాలన్నమాట. దానికోసం అయితే రెడీ అవుతున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇది కనకాంబరాల మొక్క అండి. బట్ దీనికి గింజలే ఉండవు, ఫ్లవర్స్ చాలా ఎక్కువ పూస్తాయి. సౌందర్య కనకాంబరాలు ఒక్క కొమ్మ నాటితే చాలన్నమాట, బాగా పెరిగిపోతాయి. కాకపోతే ఒక గింజ కూడా ఉండదు. కొమ్మల ద్వారానే వీటిని మనం నాటుకోవాలి. ఇప్పుడు ఆ బకెట్లో ఉండేది కూడా అదే, నాటు కనకాంబరాలు అయితే కాదు. ఇవి వచ్చేసి మన సబ్స్క్రైబర్స్లో ఒకరు చెప్పారనమాట ఇట్లాగా అని చెప్పి. సో నెక్స్ట్ అయితే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసున్నానండి. వాషింగ్ మిషన్ దగ్గర దగ్గర 2 మంత్స్ నుంచి కొంచెం రిపేర్ ఉంది, దాన్ని నేను గమనించట్లేదు. అంటే రిపీటెడ్గా వాటర్ తీసుకుంటానే ఉంటుందండి. మనకు ఒక టైమర్ అంటే ఒక 1 అవర్ టైం చూపించింది అనుకోండి, 1 అవర్లోనే కంప్లీట్ అవ్వదు, ఎండింగ్కి వచ్చి మళ్ళీ స్టార్టింగ్కి వెళ్ళిపోద్ది అనమాట. సో అట్లాగే ఏంటి ఇంత టైం తీసుకుంటుంది, ఇంత టైం తీసుకుంటుందని 2-3 సార్లు గమనించాను. కానీ కంప్లైంట్ ఇద్దాము అంటే వీడియో అడిగారనమాట, అసలు ప్రాబ్లం ఏంటి అని చెప్పి. ఆ వాషింగ్ మిషన్ దగ్గర చాలాసేపటి నుంచి నిలబడ్డాను, చాలా క్లిప్స్ అయితే షూట్ చేశాను. కానీ సో నేను ఇక్కడ నిలబడే టైంకి అయితే అది నార్మల్గానే రన్ అవుతుంది. నేను లేనప్పుడు అనుకోండి, నేను పక్కకి వెళ్ళి సరే ఒక 10 నిమిషాల్లో వద్దాము, ఈలోపు కంప్లీట్ అయిపోద్ది అని వచ్చే టైంకి ఆగిపోతుంది అనమాట. సో ఇలాగా దీన్ని ఒక్క క్లిప్ షూట్ చేయడానికి 1 వీక్ నుంచి నేను తంటాలు పడుతూ ఉన్నా. అంటే మన పనుల్లో మనం తిరుగుతూ ఉంటాం కదా, సో దానివల్ల ఏంటంటే ఇంకా ఆ టైంకి కొంచెం ఏదో ఒక పని పడ్డం, పిల్లలు అరవడము, గొడవలు పడ్డము, అలా చేయడము, లేదంటే నేను టిఫిన్ దగ్గర ఉండి మర్చిపోవడము, మిషన్స్ దగ్గరికి వెళ్ళడము, అలా జరుగుతూ ఉంటుంది కదా.
ఆ టైంలో అయితే అది వెళ్ళిపోతుంది అనమాట. సో దానికోసం అని చెప్పి చాలా ట్రై చేస్తున్నా, ఎప్పుడైనా ఒక క్లిప్ షూట్ చేస్తే కంప్లైంట్ పెడితే వాళ్ళు వారంటీ కూడా ఉంది, చెక్ చేస్తారు అని చెప్పి. సో ఇప్పుడేమో చూడండి, మొత్తం ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత స్టాప్ అయిపోవాలి కదా, స్టాప్ అవ్వదు. అట్లీస్ట్ ఇండికేషన్ వస్తుంది కదా వాషింగ్ మిషన్ అయిపోయినప్పుడు, అది రాకుండా ఇట్లా ఈకో టబ్ క్లీన్ అంటే టబ్ క్లీన్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో చిన్న చిన్న కంప్లైంట్స్ ఉన్నాయి, ఒకసారి అయితే కంపెనీకి మనమైతే కంప్లైంట్ ఇవ్వాలి. సామ్సంగ్ వాళ్ళైతే చాలా మంచిగా రెస్పాండ్ అవుతారండి. ప్రజెంట్ కొన్ని కొన్ని చూస్తుంటే అసలు బ్రాండ్ అనే కానీ అస్సలు రెస్పాండ్ అవ్వట్లేదు. సో చూద్దాము, ఇదైతే ఇంతకుముందు కూడా ఒకసారి రిపేర్ వచ్చినప్పుడు మాకు వారంటీ ఉందని కూడా గుర్తులేదు, టెక్నీషియనే వచ్చి వారంటీ ఉందండి అని చెప్పి ఆమె చేశారనమాట. సో నెక్స్ట్ అయితే ఇక్కడ పాలైతే కాగబెట్టేశాను. అండ్ ఈ లోపు అయితే పిల్లలకి స్నానాలు చేయించేశాను. తర్వాత అయితే ఇంకా లౌక్యకి జడలు వేయాలన్నమాట. సో చాలా రోజుల తర్వాత అసలు దగ్గర దగ్గర 4-5 మంత్స్ అయిపోతుంది ఇంట్లో నూడిల్స్ అవి ప్రిపేర్ చేసి దోశ, ఇడ్లీ, ఉప్మా ఇవే రిపీట్ చేస్తూ ఉన్నా. నూడిల్స్ పెట్టకూడదు, తగ్గించేయాలి, పిల్లలు కూడా బాగా అలవాటు అయిపోయారు. ఆ ఉద్దేశంతోనే అసలు నూడిల్స్ పేరు నేను తీసుకురాలేదు, వాళ్ళు కూడా మర్చిపోయారనమాట. ఇంకా సరే చాలా రోజులు అయిపోయింది కదా, ఇంక ఈరోజు టిఫిన్ కూడా ఏం లేదు అని చెప్పి నూడిల్స్ ప్యాకెట్స్ అయితే తెప్పించాను. ఇంకా ఫస్ట్ అయితే కాఫీ తాగేసి తర్వాత లౌక్యకి జడలు వేసేసి ఈ మధ్యలో ఏంటంటే నూడిల్స్ కూడా ప్రిపేర్ చేయాలి టిఫిన్ కోసం అని చెప్పి. అలాగే కాఫీ పౌడర్స్లో బ్రూ కాకుండా ఇంకేదన్నా డిఫరెంట్ ఫ్లేవర్ టేస్ట్ బాగుండేది ఏదన్నా ఉంటే నాకు షేర్ చేయండి. సో ఈ మధ్య చెప్పాను కదా కాఫీని ఎక్కువ ఇష్టపడుతున్నాను అనమాట. ఇంకా సుజాతకు కూడా ఇవ్వమని చెప్పి లౌక్య చేత పంపించాను. తనకి కొంచెం ఎక్స్ట్రానే ఇస్తానండి. సో తను టిఫిన్ తినమన్నా కానీ మన దగ్గర తినదనమాట, అంటే తీసుకెళ్తుంది కానీ ఇక్కడ కూర్చొని తిను అంటే తినదు. సరే తను వెళ్ళేసరికి కొంచెం లేట్ అయినా కానీ కాఫీ కొంచెం ఎక్స్ట్రా ఇచ్చారనుకోండి, అంటే కాఫీ పౌడర్ ఏమి ఎక్కువ వేయను, కొంచెం ఎక్స్ట్రా ఇస్తాను అనమాట. నేను తాగే టీ గ్లాస్ కంటే కూడా కొంచెం ఎక్స్ట్రా ఇస్తున్నాను. సో దానివల్ల ఏంటంటే తను కొంచెం లేట్గా ఇంటికి వెళ్ళి టిఫిన్ తిన్నా కానీ కవర్ అయిపోతుంది. 9:30కి అట్లా అయిపోతుంది. మనమంటే 10, 11 అవుతాం కానీ పని చేసుకునే వాళ్ళు కదండి, పొద్దున్న లేచి వాళ్ళకి 9కి 8కి తినడమే అలవాటు ఉంటుంది, ఆ ఉద్దేశంతో అనమాట.
హాయ్ గైస్, మేము నూడిల్స్ తిని చాలా రోజులు అయ్యిందని చెప్పేసి మా డాడీ ఇవాళ నూడిల్స్ తెచ్చారు. కాబట్టి మా మమ్మీ మా పైన ఏం ప్రయోజనం చేస్తుందంటే మ్యాగీ నూడిల్స్ రెండు కలిపి చేస్తుంది.
ఎలా ఉంటుంది?
తెలియదు టేస్ట్.
టేస్ట్ తిన్నాం కదా ఇంతకుముందు, బాగుంటుంది కదా, అందుకనే కదా చేస్తున్నా.
మర్చిపోయా.
సో ఇంకైతే నూడిల్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. మామూలుగా అయితే కొంచెం టమాటాలు ఆనియన్స్ కొంచెం వేస్తాను, కాకపోతే ప్రజెంట్ ఆనియన్స్ కూడా లేవు, ఇంకా ఉత్త టమాటాలు ఎందుకులే అని చెప్పేసి ఇలా ప్లెయిన్గా అయితే చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే టైం అయిపోతుంది ఆల్రెడీ, ఇంకా అక్కడ ఆల్రెడీ స్టార్ట్ కూడా అయిపోతుంది కాబట్టి నేను ఇంకా పిల్లల్ని పంపించి వాళ్ళకి టిఫిన్ పెట్టేసి స్నానానికి వెళ్ళాలి, అందుకని ఇంకా హడావిడిగా చేస్తున్నా.
ఏం స్టార్ట్ అవుతుందమ్మా?
pooja
డ్యాన్స్ ప్రోగ్రామా ఏంటి?
నువ్వు వేస్తావని డ్యాన్స్.
లాస్ట్ ఇయర్‌లో మాకు నెల్లూరులో బాగా వర్షాలు పడ్డాయి కదండీ! ఆ టైంలో అయితే మాకు కూడా కొంచెం చాలా ఇబ్బందిగా అనిపించింది. షాప్స్ అవి ఉండకపోవడం అసలు మామూలుగా కాదు. అన్ని ఇయర్స్‌లో అంత పెద్ద వర్షము, గాలి అయితే నేను ఎప్పుడూ చూడలేదండి. కాకపోతే మాకు సేఫ్‌గానే ఉన్నాం. కానీ ఆ టైంలో మాకు కూడా ఫుడ్ అది సరిగ్గా కుక్ చేసుకోవడానికి కూడా వాటర్ ఉండేవి కాదు. అండ్ దాంతోపాటు ఏంటంటే కరెంట్ లేదు అసలు మెయిన్‌గా 3-4 డేస్ అయితే కరెంట్ లేకుండా పోయింది. ఇంకా కరెంట్ లేకుండా మన కిచెన్‌లోకి కొంచెం కూడా వెంటిలేషన్ ఉండేది కాదు. అండ్ చుట్టూ ఎటు చూసినా కానీ చీకటండి. మబ్బులు కమ్మేసాయి. పగలకి రాత్రికి తేడా కూడా తెలిసేది కాదనమాట. అంత ఎక్కువగా వర్షాలు పడ్డాయి 3 డేస్ అయితే మాకు ఫుల్‌గా. ఎప్పుడెప్పుడో 20 ఇయర్స్, 30 ఇయర్స్ బ్యాక్ ఉన్న మొక్కలు కూడా పడిపోయాయి. అంత పెద్ద వాన వచ్చిందనమాట. అదేదో గుర్తులేదు దాని నేమ్. సో ఆ టైంలో అయితే మ్యాగీ ఇలాంటివి చేసుకొని తిన్నామండి నైట్ టైం, ఇంకేం దొరకవు కదా. సో అలా జరిగింది, అది గుర్తొచ్చిందనమాట. ఆ రోజు ఏంటంటే ఇప్పి ప్లస్ మ్యాగీ రెండు ఉన్నాయి. సో కొంచెం కొంచెమే ఉంది, ఒక్కొక్కటి చేసామంటే సరిపోదు, అందుకని చెప్పేసి రెండు కలిపి చేశాను. అప్పుడు టేస్ట్ చాలా బాగా నచ్చింది పిల్లలకి, మాకు కూడా. పిల్లలకైతే గుర్తులేదు, చాలా రోజులు అయిపోయింది కదా. సో అది గుర్తొచ్చి ఇంకా ఇప్పుడు కూడా అలాగే ప్రిపేర్ చేస్తున్నాను.
స్నాక్స్ పెట్టేశాను ఫ్రెండ్స్.
ఏం పెట్టావు?
స్నాక్సా? బిస్కెట్స్,
ఏంటి ఇదంతా చల్లేసావు? నువ్వు హెల్ప్ చేసినంత వరకు నాకు ఇంక చూడు ఎంత డబ్బల్ పని అవుతుందో మొత్తం. ఇక్కడంతా బిస్కెట్ పౌడరు, ఇది వచ్చేసి రుత్విక్ది లౌక్యది బిస్కెట్స్ పెట్టేసుకున్నారు ఈరోజు.
బిస్కెట్ పౌడర్ కావాలి.
ఫైనల్‌గా ఇంకా టిఫిన్ అయితే రెడీ అయిపోయిందండి. నూడిల్స్. ఇంకా పిల్లలకైతే కొంచెం అంటే మరీ గట్టిగా లేకుండా కొంచెం జ్యూసీగా ఉంటే ఇష్టము. ఆపుదాం అనుకునే లోపు నేను వెళ్ళేసరికి కొంచెం దగ్గర పడిపోయింది. చెప్పాలంటే ఇలానే టేస్ట్ బాగుంటుంది. బట్ పిల్లలకి ఏంటంటే కొంచెం సూపీ సూపీగా అలా ఉంటే ఇష్టపడతారు కదా. బట్ ఈరోజైతే కొంచెం నార్మల్గా అయితే చేసేసాను అనమాట. ఇంకా పిల్లలిద్దరికీ కొంచెం కొంచెం పెట్టాను. ఇవైతే హెల్త్కే మంచిది కాదులేండి, అంటే మైదా కాబట్టి. అండ్ వాటిని చూస్తుంటేనే మనకి అర్థమవుతుంది హెల్త్కి ఎంత హాని కలిగిస్తాయని చెప్పి. ప్లాస్టిక్ లాగా అదొక రకంగా ఉంటాయి. సో అందుకని నేను కొన్ని రోజులు చాలా వరకు అవాయిడ్ చేస్తూ ఉన్నాను. ఇంతకుముందు డీమార్ట్కి వెళ్తే తీసుకొచ్చేవాళ్ళం అనమాట. 2 డేస్కి ఒకసారి చేస్తూ ఉండేదాన్ని. బట్ ఆ 2 డేస్కి ఒకసారి అయితే ఇప్పుడు ఉప్మాను అలాగ ప్రిపేర్ చేసి అలవాటు చేస్తూ ఉన్నాను. సో పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసి ఇంకా నేను సురేష్ గారు అయితే రెడీ అయిపోయామన్నమాట పూజకి వెళ్ళడానికి అని చెప్పి. సత్యనారాయణ స్వామి వ్రతం ఉంటే ఇంకా పూజకైతే వెళ్తున్నానండి. ఈరోజు షాప్కి కూడా వెళ్ళట్లేదు. సో బాగా తెలిసిన వాళ్ళు ఇంకా కంపల్సరీ వెళ్ళాలన్నమాట, లేదంటే
షాప్కి అయితే కంపల్సరీ వెళ్ళాల్సిన సిచ్యువేషన్, ఫుల్ వర్క్స్ ఉన్నాయి. బట్ వాటిని కూడా ఆపేసుకొని అయితే వెళ్తున్నాను అనమాట, వెళ్ళాలి కాబట్టి. ఇంకా నేనైతే శారీ కట్టుకున్న పూజకి వెళ్తున్నాను కదా, అందులోని ఆ రోజు ఫ్రైడే కాదు థర్స్డే అనుకుంటాను. ఇంకా సరే శ్రావణ మాసమే కదా, ఇంకా తలస్నానం చేశానని చెప్పేసి శారీ అయితే కట్టుకున్నాను. సో ఈ శారీ అయితే లాస్ట్ ఇయర్ ఎప్పుడో రెడీ చేసుకున్నానండి. బ్లౌజ్ అయితే టైలర్ దగ్గర ఉండిపోయింది. లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతం అప్పుడు, అంటే శ్రావణ మాసంలోనే ఈ బ్లౌజ్, ఈ శారీ మీద వైట్ బ్లౌజ్ పేరప్ చేశాను. సో ఈ ఇయర్కి అయితే ఇచ్చారనమాట ఆవిడ. అది కూడా అడిగి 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 ఇప్పటికైతే ఇచ్చారు. ఎప్పుడైనా కానీ మనం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మంచిగా అర్థం చేసుకుంటూ ఉంటామండి. ఆ మంచే చెడుగా మారుతుందన్నమాట. ఎవరి దగ్గరైనా కానీ ఓపిక్గా ఉంటాం, సరే అర్థం చేసుకుంటారులే మన సిచ్యువేషన్, మనం ఎలాగైతే ఓపిక్గా ఉంటున్నామో ఎదుటి వాళ్ళు కూడా అంతే ఓపిక్గా ఉంటారు అని చెప్పి అనుకుంటాం. కానీ సో అది అటు తిరిగి ఇటు తిరిగి నీదే తప్పు, నువ్వే తప్పు చేసావు అనేలాగా మాట్లాడతారనమాట. అందుకని నాకు జనాలతో మాట్లాడాలన్నా మనుషులతో కలవాలి అన్నా చిన్నప్పటి నుంచి భయం అండి. అందుకని నేను అంత ఇదిగా ఉంటాను ఇంట్రోవర్ట్ లాగా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా గమనించేదాన్ని అనమాట, మనుషులు మన ముందు ఒకలాగా ఉంటారు, మన వెనక ఒకలాగా మాట్లాడతారు. సో ఆ ఉద్దేశంతో నేను చాలా తక్కువ. బట్ ప్రజెంట్ ఏంటి అంటే చాలామంది ఇప్పుడు నేను వెళ్ళేది కూడా బంధువులైతే కాదండి, మన సబ్స్క్రైబర్సే అనమాట. అయిన వాళ్ళకంటే కూడా మనకి ఈ ఛానల్ ద్వారా ఉన్న వాళ్ళు 5 years నుంచి నన్ను చూసిన వాళ్ళకి నేనేంటి అనేది డీప్గా తెలుసు, ఎలాంటిది ఎలాంటి మెంటాలిటీ అని చెప్పి. సో అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి అండ్ వాళ్ళతో క్లోజ్ అవ్వడానికి నేను ఇష్టపడతాను. నా గురించి పూర్తిగా తెలియకుండా ఒక 2 రోజులు 3 రోజులు ఒక 2 సంవత్సరాలు ఫ్రెండ్షిప్ చేసేసి తిను మంచిది కాదు, తిను అలా చేసింది అలా అనుకునే వాళ్ళకి తెలియదు నా గురించి. నా గురించి డీప్గా తెలిసిన వాళ్ళకి నా గురించి అన్నీ తెలుస్తుంది, నా మెంటాలిటీ ఎలా ఉంటుంది, నేను ఎలా బిహేవ్ చేస్తాను, నా మనసు ఎలాంటిది, ఇవన్నీ కూడా అని. పూజకి వెళ్ళేసి సాయంత్రం వరకు అక్కడే ఉన్నామండి. చాలా ఫ్రెండ్లీగా ఉంటారనమాట. అందుకని ఇంతసేపు ఉండాల్సి వచ్చింది. ఎక్కడికైనా వెళ్ళినా కానీ ఇంతసేపు అయితే ఉండను. అలాగని చెప్పేసి మళ్ళీ రిలేటివ్స్ని ఎప్పుడు తక్కువ చేస్తుంది అనిత అని చెప్పేసి అనుకోవద్దు. జస్ట్ చెప్తున్నాను, ఒక 90% నాకు బయట వాళ్ళకంటే, అంటే ఇంట్లో వాళ్ళకంటే బయట వాళ్ళే ఎక్కువ సపోర్ట్ అయితే ఉంటుందండి. ఈవెన్ హౌస్ విషయంలో కానీ, మీరందరూ నన్ను మెచ్చుకున్నంత కానీ, నా గురించి మాట్లాడినంతగా కానీ నా ఫ్యామిలీ నుంచి నాకు అప్రిషియేషన్ రాదు. అది నాకు బాధ అనిపిస్తుంది అనమాట. బాధపడతారు, సంతోషించాల్సిన విషయం కదా, ఎందుకు బాధపడతారు అని చెప్పి. సో అలాంటి సిచ్యువేషన్స్లో నాకు కొంచెం బెటర్ అనిపిస్తుంది అనమాట, నన్ను అర్థం చేసుకుంటారు అని చెప్పి. అలాగని చెప్పి ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఎవరు ఏం చేయలేములేండి. సో ఇంకైతే
ఇంకా ఇంటికి వచ్చేసరికి టైం అయితే 6 అట్లా అయిందనమాట. సో ఫుల్గా తిన్నానండి, సత్యనారాయణ స్వామి వ్రతం కదా. మెయిన్గా ఏంటంటే ఈ మధ్య ఒక 3-4 డేస్ నుంచి షాప్లో కొంచెం హెవీ వర్క్ ఉంది. అంటే షాపు పెట్టినప్పటి నుంచి కూడా నాకు కొంచెం కష్టంగానే ఉందిలేండి పని మేనేజ్ చేయడం. మెయిన్ నిద్ర సరిపోవట్లేదు, ఫుడ్ టైంకి తీసుకోలేకపోతున్నాను, వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉంది. సో అక్కడ షాప్ కూడా కొంచెం హీట్ అది ఎక్కువ అనమాట.
సో దానివల్ల ఏంటంటే బాగా అలసిపోయిన ఫీల్ అయితే వచ్చింది. అక్కడ ఉన్నంతసేపు హ్యాపీగా ఉన్నా, ఇంకా ఎంతసేపు అయినా ఉన్నా అక్కడ పని అంటే మాట్లాడుకుంటూ ఎంతసేపు అయినా ఉండబుద్ధి అయింది. ఇంటికి రాగానే ఇంకా నీరసం వచ్చేసిందండి. ఎప్పుడెప్పుడు పడుకుండిపోదామా అని చెప్పేసి అనిపిస్తూ ఉండింది అనమాట. ఇంకైతే ఇంటికి వచ్చేసి ఇంకా తర్వాత అయితే టీ అయితే పెట్టాను. కొంచెం హెడేక్గా ఉంది కదా, ఇప్పుడు ఎలాగో పడుకోలేము, టైం 6:30 అయింది కాబట్టి ఇంకా కొంచెం టీ తాగాము అంటే అది ఆ రిలాక్స్ అది వస్తుంది అని చెప్పేసి టీ అయితే పెట్టాను. ఇంకా అక్కడి నుంచి వచ్చేటప్పుడు తాంబూలం అవి పెడతారు కదండి, అవన్నీ తీసి పక్కన పెడుతున్నాను. అలాగే పంచామృతము, అలాగే సత్యనారాయణ స్వామి దగ్గర పెడతారు కదా ప్రసాదము, ఇవి కూడా ఎక్కువ ఎక్కువ పంపించారు. చెప్పాలంటే నాకు పంచామృతం అంటే చాలా ఇష్టము. ఎప్పుడు వెళ్ళినా కానీ కొంచెం కొంచెమే పెడతారు కదా, బట్ ఈ రోజైతే చాలా ఉండింది అక్కడ. ఇంకా అందుకని చెప్పి కొన్ని అయితే నాకు వేసి పంపించారనమాట. ఇష్టం అని చెప్పేసి 2 బాక్సెస్ వేసారు.
పంపారు.
అండ్ ఇంకా అవి వచ్చి కొంతసేపు అట్లా రిలాక్సింగ్గా కూర్చొని ఉన్నాను. సురేష్ గారు అయితే ఇంకా వెళ్ళి టీ తాగేసి పిల్లల్ని తీసుకొస్తారనమాట. పిల్లలు అయితే డైరెక్ట్ స్కూల్లోనే ట్యూషన్ అయితే జాయిన్ చేసామండి 6:30 వరకు అనమాట. సో ఇంకా నార్మల్గా బయట ట్యూషన్కి అయితే పంపిస్తున్నాం, కానీ కొంచెం ఎక్కువగా వినట్లేదు అనమాట బయట అయితే.
మా రుత్విక్
ఇంకా టీచర్స్ దగ్గర అయితేనే కొంచెం భయంగా ఉంటారు అన్న ఉద్దేశంతో ఇంకా స్కూల్లో అయితేనే జాయిన్ చేసేసాము. సో బాగానే ఉన్నారు ప్రజెంట్ అయితే పిల్లలు. ఇంకా ఆల్మోస్ట్ స్కూల్ ట్యూషన్లో అయితే వాళ్ళ పిల్లలందరూ అంటే స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఉంటారు కాబట్టి హ్యాపీగానే ఉన్నారు. అండ్ ఇక్కడ ప్రసాదం చూపిస్తున్నా. ఈరోజు పూజ చేశారు కదండి అక్కడ పూజారి గారు. ఒక 2 క్లిప్స్ షూట్ చేశాను. ఎక్కువైతే నేను షూట్ చేయను బయటకు వెళ్ళినప్పుడు, ఎందుకంటే మన ఇష్టం మనకి, ఎదుటి వాళ్ళ ప్రైవసీని మనం డిస్టర్బ్ చేయకూడదు అని నేను అనుకుంటానమాట. అండ్ ఒక్కొక్కసారి కూడా అనిపిస్తుంది కొన్ని కొన్ని వ్లాగ్స్ అవి చూసినప్పుడు అందరూ ఫ్యామిలీస్తో అంత బాగా వీడియో షూట్ చేయగలుగుతున్నారు. సో నాకు ఇష్టము, బట్ నాకు సపోర్ట్ చేసే వాళ్ళు చాలా తక్కువ అనమాట. ఎవరైనా కానీ నన్ను షూట్ చేయకండి మాకు ఇట్లా అంటే సపోర్టివ్గా మాట్లాడే వాళ్ళు ఎవరూ ఉండరు. అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే నేను ఫ్రీగా షూట్ చేసుకోవచ్చు అనమాట.
అక్కడ నన్ను అనే వాళ్ళైతే ఎవరు ఉండరు, అంత ఫ్రీడమ్ ఉంటుంది. ఇంక అక్కడ తప్ప ఎక్కడ షూట్ చేయాలైనా కానీ ఒక భయం ఉంటుంది అనమాట. ఆ భయంతో నేను అంటే వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అన్న ఉద్దేశంతో కొంతమంది దగ్గర వీడియో షూట్ చేసినప్పుడు మమ్మల్ని ఎందుకు షూట్ చేశారు ఆ బిహేవియర్ వల్ల నేను బయట అయితే ఎక్కడ షూట్ చేయను. ఇంకా నా పని ఏదో నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. లేదంటే ఇంకా మంచిగా వ్లాగ్స్ అయితే షూట్ చేసుకోవచ్చు కదా, అందరూ సపోర్ట్ ఉంటే అనిపిస్తుంది కానీ బట్ అంత లేదనమాట. అంత పెద్ద ఫ్యామిలీ అయితే నాది కాదు, అంత సపోర్టివ్ ఫ్యామిలీ కూడా నాది కాదు. సో అది ఎందుకో కొన్ని కొన్ని విషయాల్లో అలా బాధ అనిపిస్తూ ఉంటుంది. సో నెక్స్ట్ అయితే ఇంకా పంచామృతం తెచ్చుకున్నాను కదండి, అదైతే తింటున్నాను అనమాట. టీ తాగుతున్నావు కదా అది తింటే టీ టేస్ట్ తెలీదు అంటున్నారు, బట్ నేనైతే తింటున్నాను. ఆల్రెడీ అక్కడ ఫుడ్ అది కొంచెం ఎక్కువే తిన్నాను, అంటే అన్ని స్వీట్స్ అవి ఎక్కువ ఉన్నాయన్నమాట. అండ్ ఈ పంచామృతం కూడా ఇందాక ఏదో చెప్పబోయే ఎక్కడో ఆపేసి ఎక్కడికో వచ్చాను. ఈ పంచామృతంలో పూజారి గారు ఈరోజు ప్రసాదం చేశారండి, చాలా బాగా చేశారనమాట. రవ్వ ప్రసాదం పెడతారు కదా, నార్మల్గా వేరేగా చేస్తారు, బట్ ఇందులో ఏంటంటే మొత్తం గీ వేశారు. పంచామృతంలో కూడా ఆ గీ అనేది పైకి వచ్చేస్తూ ఉందన్నమాట నేను అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చేలోపు.
టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఇంకా అదే చూపిస్తున్నాను అనమాట, చాలా బాగుంది టేస్ట్ అని చెప్పి ఇంకా పిల్లలకు కూడా పెడదామని చెప్పేసి అలాగే ఉంచేసాను. ఇంకా దాని తర్వాత అయితే పిల్లలు కూడా వచ్చేసారండి, టీ అది తాగేసాము. ఇంకా నేనైతే ఇంక ఎక్కువసేపు ఉంచుకోలేక శారీని అయితే ఫ్రెష్ చేంజ్ చేసేసుకున్నాను. ఇందాక అసలు ఈవినింగ్ వరకు ఉండటమే గ్రేట్ అనమాట. శారీతో మన వల్ల కాదు హ్యాండిల్ చేయడము, బట్ ఉండాలి అని చెప్పేసి అయితే ట్రై చేస్తూ ఉంటా. ఇంకా పిల్లలు అయితే ఇప్పుడే వచ్చారు కదా, ఇంకా వాళ్ళకి కూడా కొంచెం అది ప్రసాదాలు అవి తెచ్చాను కదా, స్నానం చేసేసి రండి అవి పెడతానని చెప్పాను. వాళ్ళు వచ్చేలోపు గీజర్ అది ఆన్ చేసి పెట్టాను అనమాట.
సరే నేను అట్లా పడుకుంటే హెడేక్ తగ్గిపోద్ది అని చెప్పేసి అనుకున్నా కానీ అస్సలు తగ్గలేదనమాట. అసలు ఇంకా నిద్ర పట్టలేదు. ఇంక ఒకేసారి డిన్నర్ అది కంప్లీట్ చేసుకొని పడుకుని పోతాం అనమాట.
అందరూ నా బుక్లే వస్తారు.
బుగ్గలు భలే ఉంటాయి కదా నీకు బుగ్గలు బుగ్గలు బుగ్గలు. స్నానం చేసేసి ఇప్పుడు పిల్లలు అయితే ఇప్పుడే వచ్చారండి, సురేష్ గారు తీసుకొచ్చారనమాట ట్యూషన్ నుంచి. ఒకేసారి.
ఇంకా 3-4 డేస్ నుంచి మొక్కలకైతే వాటర్ పట్టలేదండి. మార్నింగ్ అయితే కొంచెం వర్షం పడినట్లు అనిపించింది కానీ, అంటే పడేలాగా అనిపించింది కానీ మళ్ళీ ఫుల్ ఎండ అనమాట. కొంచెం చల్లగానే ఉండింది. కాకపోతే ఇంకా మొక్కలకి 3-4 డేస్ నుంచి వాటర్ పట్టట్లేదు కదా, ఇంకా అందుకని మోటార్ వేసున్నారు. మళ్ళీ మోటార్ వేసామంటే ట్యాంక్ ఫుల్ అయిపోయింది అనుకోండి, మార్నింగ్ వాటర్ పట్టడానికి కుదరదు. అందుకని చెప్పేసి ఎలాగో ట్యాంక్లో వాటర్ అయిపోయాయి అని చెప్పేసి ఒకేసారి మోటార్ వేసి మొక్కలన్నింటికి కూడా వాటరింగ్ చేస్తున్నారు సురేష్ గారు. ఇంకా డిన్నర్లోకి అయితే రైస్ అది పెట్టేసుకున్నామండి. ఇంకా ఆల్రెడీ ఇంకా ప్రసాదాలు అవి ఉన్నాయి కదా, కొంచెం అది తినగానే నాకు ఆ స్వీట్ వల్ల ఇంకా ఏం తినబుద్ధి వేయలేదు. సరే ఏదైనా కొంచెం రైస్ అలా తినేసి పడుకుందాంలే అని చెప్పేసి ఇంకా ఓపిక కూడా లేదనమాట వంట అది చేసేది. పిల్లలేమో టిఫిన్ తెచ్చుకున్నారు, పిల్లలైతే టిఫిన్ తినేసారనమాట. నేను అది ఇంకా పువ్వులు చూడండి ఈరోజు కూడా కోయలేదు కదా, మొత్తం విరబూసిపోయాయి అనమాట. సో ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే. ఇక్కడ వరకు నేను ఫుల్ డే వ్లాగ్ అయితే చాలా రోజుల తర్వాత మీతో షూట్ చేశాను, అంటే షేర్ చేసుకున్నాను. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వ్లాగ్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ వచ్చేద్దాం. Bye, take care.